సర్వసాధారణంగా ఒకప్పుడు మన ఇళ్లల్లో వాడేటువంటి దేవతార్చనలో ఏం వాడాలి, ద్రవ్యం దీపారాధనకి ఏం వాడాలి అనేటువంటిది చాలా కామన్గా ఉండేది. దాని గురించి పెద్ద ఎవరం అనుకునే వాళ్ళం కాదు. చక్కగా నువ్వుల నూనె తెచ్చుకునే వాళ్ళం, గానుగలో పట్టించో లేకపోతే రోడ్డు మీద అమ్మేటువంటి బాటిల్స్లో అమ్మేటువంటిదో ఏదో తెచ్చుకునేవాళ్ళం, ఇంట్లో పెట్టుకునేవాళ్ళం. చక్కగా దీపారాధన చేయడం మాత్రం చాలా చక్కగా చేసుకునేవాళ్ళం. విశేషమైనటువంటి రోజుల్లో ఆవునేతి దీపారాధన పెట్టుకుంటూ ఉండేవాళ్ళం. రోజు చేసేటువంటి అవకాశం ఆ రోజుల్లో ఆర్థిక పరిస్థితులు ఎవరికీ అంత సానుకూలంగా ఉండేవి కావు కనుక మన అవకాశాన్ని బట్టి మన పరిస్థితుల్ని బట్టి విశేషమైన రోజుల్లో మాత్రం ఆవునేతి దీపారాధన, మిగతా రోజుల్లో నువ్వులతో నువ్వులు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకుంటూ ఉండేవాళ్ళం. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలామంది అంటున్న విషయం ఏంటంటే అసలు నువ్వుల నూనె ఇంటికి తెచ్చుకోకూడదు, ఇంట్లో నిలవ పెట్టుకోకూడదు. అదేమన్నా అంటే ఆ నువ్వులు అనేటువంటిది శని స్వరూపం, ఆ శని స్వరూపం ఇంట్లో ఉండడం వల్ల మనకి లేనిపోని శనులు అంటుకుంటూ ఉంటాయి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాం. అన్ని విషయాల్లోనూ దేవత దీపారాధన అనేటువంటిది నువ్వు నారాయణార్చన, నువ్వు విష్ణు అర్చన చేయి, శివ అర్చన చేయి, అమ్మవారి అర్చన చేయి, వినాయకుడికి ప్రత్యేకంగా సంకటహర చతుర్థి ఇలాంటివి చేసుకుంటూ ఉండు, సుబ్రహ్మణ్య ఆరాధనలు చేసుకుంటూ ఉండు, ఇలాంటి వాటిని వేటిని చేసుకుంటున్నా సరే నువ్వుల నూనెని మించినటువంటి దైవీ పూజలో ఉపయోగకరమైనటువంటి ద్రవ్యం మరొకటి లేదు. అది ఇంట్లో ఉండకూడదు అనేటువంటిది నిజంగా అదొక మూఢనమ్మకం కింద మారిపోయింది ప్రతి వాళ్ళకి కూడా. ఆ నువ్వుల నూనె వీలైనంత వరకు ఈ పూజ ఆయిల్స్ అని రకరకాల ట్యాగ్ లైన్స్ పెట్టుకుని వచ్చేటువంటి నువ్వుల నూనె కాకుండా వీలైనంత వరకు ఇప్పుడు మనకి ఎంత దాదాపుగా ప్రతి కాలనీకి ఒకటి గానుగ నూనెలతో కూడుకున్నటువంటి ఒక షాప్ వెలుస్తోంది. అక్కడికి వెళ్ళి చక్కగా పట్టించుకున్నటువంటి నువ్వుల నూనె తెచ్చుకుంటే ఇంకా శ్రేయస్కరం, శ్రేష్టం. చాలామంది ఇంకా అడుగుతూ ఉంటారు, ఎలా అంటూ ఉంటారంటే ఆముదంతో దీపారాధన, కొబ్బరి నూనెతో దీపారాధన ఇవి కూడా చేస్తూ ఉంటారండి, ఎక్కడో చదివాం మేము అంటూ ఉంటారు. ఆముదము, కొబ్బరి నూనె ఇలాంటివి ఎలాంటివి అంటే జడ సమస్యలు, అంటే విపరీతమైనటువంటి అనారోగ్య సమస్యలు, జడ సమస్యలు ఉన్నటువంటి వారు ఆ ఆముదం తీసుకొచ్చి ఆ సమస్య తీరడానికి ఒక పదకొండు రోజులు ఇరవై ఒక్క రోజులో ప్రత్యేకించి ఆ దీపారాధన చేస్తూ ఉంటారు. ఆ దీపారాధన ఇరవై ఒక్క రోజులో పదకొండు రోజులో మనం అనుకున్నటువంటి పీరియడ్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ నూనెని ఇంట్లో ఉంచుకోకుండా తీసేస్తారు. అలాగే కొబ్బరి నూనె దీపారాధన ఎప్పుడు చేయాలి అంటే ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి సరైనటువంటి విద్య మీద శ్రద్ధ లేకపోవడం, సరైనటువంటి అవకాశాలు విద్యాపరంగా రాకుండా ఉండడం, ఇలాంటి అవకాశాలు ఇలాంటి ఇబ్బందులు కనుక ఎప్పుడైతే జీవితంలో ఉంటూ ఉంటాయో అటువంటి వారు తప్పనిసరిగా మన కొబ్బరి నూనెతో కనుక దీపారాధన చేసి ఆ దీపారాధనకి పిల్లలతో కనుక నైవేద్యం కనుక పెట్టించినట్లయితే తప్పకుండా పిల్లలకి విద్యాపరమైనటువంటి వృద్ధి లభిస్తుంది. అది కూడా కొంతకాలం తాత్కాలికంగా పెట్టవలసినటువంటి దీపారాధనలు ఇవన్నీ కూడా. నిత్య దీపారాధనకి మాత్రం ప్రతి వాళ్ళు ఉపయోగించవలసింది, ఉపయోగించతగినది మాత్రం నువ్వుల నూనె మాత్రమే. అది చాలామంది రకరకాల కొత్త కొత్త విషయాలు మన ఇప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్స్ పెరిగిపోయినాయి కనుక దానిలో ఒక విషయము పది మంది పది రకాలుగా చెప్తూ ఉన్నారు. ఆ పది మంది పది రకాలు చెప్పినటువంటి విషయంలో నువ్వుల నూనె అసలు తెచ్చుకోకూడదు అనేటువంటిది బాగా ప్రాచుర్యాన్ని పొంది వాడేవాళ్ళు కూడా భయపడిపోతున్నారు. చూడండి, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, నువ్వులు శని కాదు.
శని మనకి జీవితంలో ఎలాంటి వాడు అంటే మనకి మనం ఇదివరకు తెలిసి తెలియకుండా చేసుకున్నటువంటి ఎన్నో కర్మల నుంచి విముక్తి కలిగించేవాడు, మనకి తండ్రి లాంటి వాడు శని. నిజంగా అన్ని గ్రహాల్లోకి కూడా ఏ గ్రహం నిజంగా మనకి మంచి చేస్తుంది అంటే శనిని మించిన వాడు లేడు. మిగతా వాళ్ళ గ్రహాలన్నీ కూడా ఈ గురు గురు బలం చాలా ఉంది, బుధ బలం చాలా ఉంది, లేకపోతే ఫలానా వీళ్ళ వల్ల నీకు ఈసారి ఆ ఉచ్చస్థితిలో ఉంటావని చెప్తూ ఉంటారు. ఉండొచ్చు కాక, కానీ వాటన్నింటి వల్ల ఎక్కడో అక్కడ నీకు అహంకారం కానీ గర్వం కానీ పుటమరిస్తూ ఉంటుంది. అవన్నీ కూడా నీకు ఎక్కడో అక్కడ మళ్ళీ నేను చతికిల పడేలానే చేస్తూ ఉంటాయి. ఒకసారి ఉచ్చస్థితి వస్తూ ఉంటుంది, ఒకసారి డౌన్ అవుతూ ఉంటాం. కానీ శని మనకి మన జాతకంలో కనుక వచ్చినట్లయితే ఆయన ఏం చేస్తాడంటే మనకున్న అహంకారాలు పోగొడతాడు, మనకున్నటువంటి వికారాలను పోగొడతాడు, మనకి నిమ్నంగా మౌనంగా ఉండడం నేర్పిస్తాడు. పది మందిలో ఇన్నాళ్ళు అహంకారంగా ఎగరేసినటువంటి కాలర్ నార్మల్గా వచ్చి వాళ్ళని కూడా మనతో పాటు మనం ఈక్వల్గా చూసుకునేటువంటి అవకాశాన్ని మనకు కలిగిస్తూ ఉంటాడు. తప్పు చేసినటువంటి పిల్లవాడికి బుద్ధి చెప్పేటువంటి తండ్రిగా గురువుగా శని అనేటువంటి వాడు ఉంటూ ఉంటాడు. ఈ నువ్వులు అనేటువంటివి, nuvvula nune అనేటువంటివి కనీసం చేతికి ఇచ్చుకోవడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. ఏదో జరిగిపోతుంది, కింద పెట్టండి కింద పెట్టండి అంటారు. మంత్ర సహితంగా ఇవ్వనిదే ఏ వస్తువు వల్ల కూడా ఏది అంత ఈజీగా ట్రాన్స్ఫర్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. నిజంగా నాకు మీరు ఎవరన్నా నువ్వుల నూనె లేకపోతే నువ్వులో చేతికి ఇస్తే నేను ఇప్పుడు తీసుకోలేదు అనుకోండి, అంత ఈజీగా మీ శని నాకు వచ్చేస్తే ప్రపంచంలో చాలా ట్రాన్స్ఫర్ చేసేయచ్చు, ఈజీగా చేతి నుంచి చేతికి ట్రాన్స్ఫర్ చేసేయచ్చు.